రుతుపవనాలు చురుగ్గా కదులుతుండటంతో దేశవ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు పడుతున్నాయి. ఈ క్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్లో శనివారం రాత్రి పిడుగుపడింది. ప్లాంట్లోని జీటీ ట్రాన్స్ఫార్మర్పై పిడుగుపడటంతో మంటలు ఎగసిపడ్డాయి. వెంటనే స్పందించిన అధికారులు పవర్ ప్లాంట్ను ఆపేసి మంటలు విస్తరించకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. అగ్నిమాపక శాఖ సిబ్బంది సుమారు అరగంట పాటు శ్రమించి మంటలను అదుపు చేశారు. కాగా, ఈ పిడుగుపాటుతో 270 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి అంతరాయం కలిగింది. ట్రాన్స్ఫార్మర్ పూర్తిగా ధ్వంసం కావడంతో సుమారు 30 కోట్ల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని అధికారులు చెబుతున్నారు. మెయిన్ ట్రాన్స్ఫార్మర్లు ఉండే ప్రాంతంలోనే మంటలు చెలరేగటంతో అధికారులు యూనిట్ 1, 2లలో విద్యుత్ ఉత్పత్తిని నిలిపివేశారు. యూనిట్ 1 పునరుద్ధరణకు మరింత సమయం పడుతుందని వెల్లడించారు. ఈ దుర్ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదంపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆరా తీశారు. బీటీపీఎస్ఈ అధికారికి ఫోన్ చేసి వివరాలు తెలుసుకున్నారు.